Welcome to B N R Properties. Present మనకు థౌజండ్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో ఒక నలభై ఎనిమిది లక్షలకే ఒక two bhk flat సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లో టోటల్గా నాలుగు ఫ్లోర్లు ఉంటాయండి. ఫ్లోర్కు రెండు ఫ్లాట్లు మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. ఒక ఫ్లోర్కు రెండు ఉంటాయండి. సో టోటల్గా ఎనిమిది ఫ్లాట్లు మాత్రమే ఉంటాయండి. సో ఈక్వల్ టు ఇండివిజువల్ ఉన్నట్టు ఉంటుందండి అపార్ట్మెంటు. పార్కింగ్ కూడా మనకు సెల్లార్ ఉండదండి, స్టిల్ట్ పార్కింగ్ ఉంటుంది. సో ఎప్పుడైనా వర్షాకాలంలో వర్షం వచ్చి సెల్లార్ మునిగిపోతుంది అనే ప్రాబ్లం ఏముండదండి. సో మనకు స్టిల్ట్ ఉంటుంది, హైట్ మీద ఉంటుంది పార్కింగ్ వచ్చేసి. సో మనకు మెయిన్ రోడ్ కూడా just two hundred meter distance ఉంటుంది. జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి బస్ స్టాప్ కూడా. సో అలాగే మనకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లో schools and colleges, hospital, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో మనకు ఈ ఫ్లాట్కు నలభై ఎనిమిది గజాలు ల్యాండ్ షేర్ వస్తుందండి. అంటే ఇక్కడ ఒక గజం వచ్చేసి ఎనభై ఐదు నుంచి తొంభై మధ్యలో ఉందండి. ఒక్క గజం ఎనభై ఐదు వేల నుంచి తొంభై వేలు ఉందండి ఒక గజం. సో మనకు నలభై ఎనిమిది గజాలు ల్యాండ్ షేర్ వస్తుందండి ఈ ఫ్లాట్కు. సో ల్యాండ్ షేరే చాలా బాగుంటుందండి, ఎక్కువ వస్తుంది land share, stilt parking. So flat కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. సో బేసిక్గా ఇలాంటి ఫ్లాట్లు దొరకడం చాలా రేర్ అండి. థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. two bhk flat చాలా బాగుంటుందండి స్పేసెస్గా. సో ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి ఇది. సో ఇక్కడ వచ్చేసి కిచెన్ ఇచ్చారు. కిచెన్ పక్కన వాష్ ఏరియా ఇచ్చారు. కిచెన్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఇచ్చారు. సో ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, బట్టలు ఆరేసుకోవడానికి, చెట్లు పెట్టుకోవడానికి సో ఇక్కడ స్పేస్ ఇచ్చారండి ఈ ఏరియాలో. ఇదంతా హాల్ అండి ఇది. ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్ పక్కనే మనకు ఇంకొక బెడ్రూమ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్, ఇది బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సో మనకు twenty four by seven security, C C camera, water facility, lift facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి.
సో టోటల్గా ఇది థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీతో ఉంటుంది. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ బస్ డిపో దగ్గరలో అవైలబుల్లో ఉన్నది. సో అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి హైవేకు దగ్గరలో ఇరవై ఐదు లక్షల నుండి యాభై లక్షల వరకు తక్కువ ధరకే అపార్ట్మెంట్లలో ఫ్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. విత్ లోన్ ఫెసిలిటీస్తో ఉన్నాయి. క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.